Hello, good evening. Welcome to ARS News Channel.
Stock market Trump ఇచ్చిన జోష్, దూసుకెళ్లిన సూచీలు. ఒక్కరోజే 7.72 లక్షల కోట్ల రూపాయలు లాభం. America అధ్యక్షుడు Donald Trump ఊహించని నిర్ణయం తీసుకున్నారు. వివిధ దేశాలపై టారిఫ్లకు 90 రోజులు బ్రేక్ వేస్తున్నట్లు ప్రకటించారు. ట్రంప్ ఇచ్చిన జోష్ దేశీయ స్టాక్ మార్కెట్లలో కనిపించింది. దేశీయ మార్కెట్లు శుక్రవారం రోజు భారీ లాభాల్లో ముగిశాయి. అన్ని రంగాల కంపెనీల షేర్లలో కొనుగోళ్ల మద్దతు కనిపించింది. దీంతో సూచీలు బలంగా పుంజుకున్నాయి. ఈ క్రమంలో sensex పాయింట్ల మేర లాభపడింది. nifty 50 సూచీ మళ్లీ 22,800 స్థాయిని దాటింది. ఇన్వెస్టర్ల సంపదగా భావించే బీఎస్ఈలో నమోదిత కంపెనీల మొత్తం విలువ సుమారు 7.72 లక్షల కోట్ల రూపాయలు పెరిగింది. దీంతో బీఎస్ఈ సంపద విలువ 401.54 లక్షల రూపాయలు కోట్లకు చేరింది. ఆసియా, జపాన్ మార్కెట్లు నష్టపోయినా దేశీయ మార్కెట్లు లాభాల్లో. Donald Trump ప్రతీకార సుంకాలకు విరామం ప్రకటించిన మరుసటి రోజునే సూచీలు దూసుకెళ్లాయి. మహావీర్ జయంతి కారణంగా గురువారం మార్కెట్లకు సెలవు ఉంది. దీంతో శుక్రవారం ఉదయం అంతర్జాతీయ మార్కెట్ల నుంచి మిశ్రమ సంకేతాలు ఉన్నాయి. అయినప్పటికీ సూచీలు లాభాల్లో ప్రారంభమయ్యాయి. sensex ఇవాళ ఉదయం దాదాపు 1000 పాయింట్ల లాభంతో 74,835 పాయింట్ల వద్ద మొదలైంది. ఇంట్రాడేలో ఒక దశలో 75,467 పాయింట్ల మార్క్ తాకింది. చివరకు 1310 పాయింట్ల లాభంతో 75,157 వద్ద ముగిసింది. ఇక nifty 50 సూచీ ఇవాళ 429 పాయింట్ల లాభంతో 22,828 వద్ద స్థిరపడింది. sensex 30 సూచీలు టీసీఎస్, ఏషియన్ పెయింట్ షేర్లు మినహా మిగతా షేర్లు లాభాల్లో ముగిశాయి. Tata Steel, Power Grid Corporation, NTPC, Kotak Mahindra Bank, Reliance షేర్లు లాభాలు అందుకున్నాయి. ఫార్మా, మెటల్ స్టాక్స్ మేర రాణించాయి. భారత్ సహా 75 దేశాలపై విధించిన టారిఫ్లను ట్రంప్ 90 రోజులు ఆపేశారు. ట్రంప్ వాణిజ్య యుద్ధ భయాల నేపథ్యంలో ఈ ప్రకటన మార్కెట్ మదుపరులకు కొత్త ఉత్సాహాన్ని అందించింది. డాలర్ విలువ దిగిరావడం భారత్ వంటి దేశాలకు ప్రయోజనకరంగా మారింది.